అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఈ ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ప్రమోట్ అవుతుంది, ఎక్కువ మంది చూడడానికి అవకాశం వస్తుంది. Thirty to forty percent resonate అయితేనే తీసుకోండి, లేకపోతే వద్దు. ఈరోజు మనం మీ రిలేషన్లో మీ నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా? Two of swords, six of wands, seven of swords, the Hierophant, eight of swords, eight of wands, three of cups, four of wands. Bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఈ పర్సన్ చాలా తన ముందున్నటువంటి ఈ రిలేషన్ని, తన వెనుక ఉన్నటువంటి కప్స్ని చూడ వాటినే చూస్తూ, అంటే తనకి మరి ఏం జరిగింది, ఇద్దరి మధ్యన ఉన్నటువంటి ఈ సిట్యుయేషన్స్ ఆ వాటినే చూస్తున్నారన్నమాట. అంటే ఎంతసేపు జరిగిపోయినటువంటి గతాన్ని చూస్తూ ముందుకు వెళ్ళలేని స్థితిలో, అంటే తన ముందున్నటువంటి ఆఫర్స్ని బ్లైండ్ ఫోల్డ్ తోటి బ్లైండ్ ఫోల్డ్ తోటి చాలా పెయిన్ఫుల్ సిట్యుయేషన్తో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సిట్యుయేషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఎటువంటి నిర్ణయం తీసుకోలేక క్రాస్ రోడ్స్లో ఉన్నట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే తన ముందున్నటువంటి ఆపర్చునిటీని చూడలేకపోవడం చూడలేకపోవడంతో ఇటువంటి సిట్యుయేషన్ అనేది వస్తూ ఉంది. అయితే ఇది ఒక్కొక్కసారి తన గతంలో ఉన్నటువంటి వెనక్కి చూడడం కానీ, లేదా ఒక విధమైనటువంటి ఆలోచన విధానం, అంటే మోసపూరితమని అనుకోవచ్చు, బిట్రేడ్ అని అనుకోవచ్చు, కానీ ఒకసారి వెనక్కి చూడడం, లేదా ముందుకు చూడడం, లేదా తర్వాత చూడొచ్చులే, ఇలాంటి ఆలోచనలు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఇదిగో తన యొక్క మాటలతో, తన యొక్క ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో ఈ రిలేషన్ని ఎలాగైనా నేను నడిపించగలను అనేటటువంటి ఒక దృక్పథం అనేది కూడా కనబడుతుంది. అయితే మీ రిలేషన్లో మన మన కాంపోనెంట్ ఏంటంటే ఆయన తిరిగి వస్తారా లేదా, అవతల వ్యక్తి తిరిగి వస్తారా లేదా అన్నది మనకి మీకైతే కమ్యూనికేషన్ రాబోతా ఉంది. కమ్యూనికేషన్ రాబోతా ఉంది చాలా త్వరగా. తర్వాత సెలబ్రేషన్ అనేది జరుగుతా జరగబోతా ఉంది. తర్వాత ఫ్యామిలీ లైఫ్ అంటే ఒక సెలబ్రేషను, ఒక ఫ్యామిలీతో కలిసి సెలబ్రేషను, తర్వాత సక్సెస్ అనేది కూడా కనబడుతుంది. అంటే ఈ రిలేషన్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా మనం ఈ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఎందుకు వస్తుందో చూద్దాం. The lovers card, ఎందుకంటే చాలా పెయిన్ఫుల్ ఇది. లవర్స్ కార్డ్ తోటి డివైన్ కనెక్షను. అయితే అక్కడ జరిగినటువంటి ఇష్యూస్ ట్రాప్ అయిపోయినట్టుగా అనిపించడం, ట్రాప్ అయిపోయినట్టుగా అనిపించడం, అలాంటప్పుడు ఈ సిట్యుయేషన్ నిలబడుతుందా నిలబడదా అని ఒక తన ముందున్నటువంటి అవకాశాలను చూసుకోలేకపోవడం వల్ల కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోవడం అనేది జరుగుతుంది. అయితే ఒక ఆలోచన దిశగా వెళ్ళినప్పుడు త్రీ ఆఫ్ కప్స్ చూద్దాం. ఒక ఆలోచన దిశగా వెళ్ళినప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఈ ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉంది. ఎందుకు అంటే the hierophant తోటి అక్కడ ఎవరితోటైనా సంప్రదింపులు, సిచ్యుయేషన్ ఎలా ఉంది కాబట్టి ఈ ఎవరితోటైనా సంప్రదింపులు చేసినటువంటి ఈ పెయిన్ఫుల్ సిచ్యుయేషన్లో ఒక గురువుని సంప్రదించి వాళ్ళతో మాట్లాడి తన యొక్క మనసుని మరి కంట్రోల్ చేసుకునేటటువంటి విధానం కూడా కనబడుతుంది. అక్కడ వచ్చినటువంటి న్యూ బిగినింగ్ని సెలబ్రేట్ చేసుకోవాలి, తర్వాత ఈ ముందుకు వెళ్ళాలి, తర్వాత ఈ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ లైఫ్ని ఆనందించాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి అనేటటువంటి నిర్ణయం అయితే కనబడుతుంది. అయితే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ తోటి జీవితాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఒక ఒక ఆఫర్ అనేది మీ నుంచి కోరుకుంటున్నారు. ఆఫర్ అనేది కోరుకునేటప్పుడు ఎటువంటి ఆఫర్ కావాలి, ఎటువంటి ఆఫర్ కావాల్సితే మరి ముందుకంటే the star card తోటి బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మనకి పైనుంచి అన్నీ కూడా డివైన్ అనేది దొరుకుతుంది. అంటే మనం వా మనకున్నటువంటి ఇమోషన్స్ని, తనకు మనకున్నటువంటి ఎర్త్ ఎనర్జీని అంటే గ్రౌండ్ టు ఎర్త్ ఎనర్జీని రెండింటిని బ్యాలెన్స్ చేయగలగాలి. మనకి ఇమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలిగినప్పుడు అవతల వ్యక్తి మనల్ని అర్థం చేసుకుని దాన్ని విజయం దిశగా నడిపించడానికి ఎక్కువ అవకాశాలు, ముందుకు వెళ్ళడానికి, నిర్ణయం తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు అనేది ఎక్కువ మీ గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అది ఎప్పటి వరకు జరుగుతుంది చూసారు కదా. ఎప్పుడు కూడా తన ముందున్నటువంటి గతం తాలూకు వాటినే ఆలోచిస్తూ తను తనకు వచ్చినటువంటి ఆఫర్ని గ్రహించలేకపోవడం అనమాట. ఇది మెయిన్ అబ్స్ట్రక్షన్ అనమాట. అయితే స్పై చేస్తూ ఉండడం, మీ దగ్గరికి రావాలా వద్దా అని ఆలోచించడం, ఒక నిర్ణయం తీసుకోవాలి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అయితే, ఒక కమ్యూనికేషన్ ఇవ్వాలి అనే ఆలోచన అయితే ఉంది.
ఆ కమ్యూనికేషను చూడండి, కమ్యూనికేషను నైట్ ఆఫ్ వాండ్స్ తోటి చాలా వేగంగా కమ్యూనికేషను తర్వాత వచ్చేటటువంటి విధానం కూడా కనబడుతుంది. అయితే ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి నిర్ణయాల్ని అంటే ఆ పోరింగ్ ఆఫ్ లవ్ని గ్రహించలేకపోవడం, తర్వాత ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోవడం, ఇది ఒక్కటి మాత్రమే ఇక్కడ డిస్టర్బెన్స్గా కనబడుతుంది. ఎప్పుడైతే ఆ డిస్టర్బెన్స్ పోతుందో, ఎప్పుడైతే బ్లైండ్ ఫోల్డ్స్ అంటే మన కళ్ళకి కట్టినటువంటి ఆ పొరలు లేదా ఆ కట్టుకొని ఎదుటి దాన్ని చూడలేనటువంటి విధానాన్ని మనం తీసేసుకుంటామో, హీల్ అవుతామో, అప్పుడు మాత్రం కమ్యూనికేషన్ వచ్చి చాలా వేగంగా ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చేటటువంటి అవకాశాలు మాత్రమే ఎక్కువగా కనబడుతున్నాయి. తద్వారా సెలబ్రేషన్ చేసుకునేటటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇది డివైన్ కనెక్షన్ లవర్స్ కార్డ్ తోటి చూడండి, happy family life, happiness of life అంటే టెన్ ఆఫ్ కప్స్ తోటి ఒక పరిపూర్ణమైనటువంటి ప్రేమను పొందేటటువంటి అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళవలసిందిగా ఈ విశ్వం మీకు చెప్తున్నటువంటి సమాధానం. ఏంజల్స్ గైడెన్స్ తీసుకుందాం. మీరు అటువంటి ఆలోచన ఓవర్
మానేయాలి.
రీకన్సిడర్ చేయాలి. అంటే ఏమైనా ఉన్నప్పటికీ లోటుపాట్లు ఏమైనా ఉన్నప్పటికీ వాటిని సరిదిద్దుకొని మళ్ళీ కొత్తగా జీవితాన్ని ప్రారంభించడానికి రీకన్సిడర్ చేయాలి. There is something better. మీకు ఏదో మంచిది కొత్తది రానే ఉంది, మంచి విషయం రానే ఉంది. Not the right time. అయితే ఇది ఇప్పుడు సమయం కాదు, సమయం వచ్చినప్పుడు డివైన్ టైం మనకి ఇందాక వచ్చింది, డివైన్ టైమింగ్లో మీకు అది రానే ఉంది. కాబట్టి ఇది తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి ఆ వ్యక్తి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీన్ని ఏ విధంగా మీ యొక్క లోటుపాట్లను సరిచేసుకుని దాన్ని పొందుతారో మీరు ఆలోచించుకొని మీ ఇంట్యూషన్ చేసుకోండి. డివైన్ టైమింగ్లో అది వచ్చేటటువంటి పరిస్థితి చాలా వేగంగా అంటే త్వరలోనే వచ్చేటటువంటి పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. చాలా వేగంగా త్వరలోనే వచ్చేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.